నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఉత్సాహంగా సాగిన తిరంగా ర్యాలీలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, నాయకులు, యువత వారి దేశభక్తిని చాటుకున్నారు. దేశ రక్షణ ప్రధానమంత్రి మోదీతోనే సురక్షితమని హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్ బాబు ఉద్ఘాటించారు. దేశ సైనికుల ధైర్య సాహసాలను అవమానపరిచే విధంగా కొందరు నాయకుల ప్రవర్తన, వక్రబుద్ధి స్పష్టమవుతుందని అన్నారు. అలాగే ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగరవేద్దామని, దేశభక్తిని చాటుకుందామని జిల్లా అధ్యక్షులు బైరిశంకర్ ముదిరాజ్ పిలుపునిచ్చారు. నేడు హుస్నాబాద్ పట్టణంలోని జెడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాల నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ అధ్యక్షులు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ దేశభక్తి నినాదాలతో మారుమ్రోగుతూ ఉత్సాహంగా, ఉల్లాసంగా నిర్వహించారు. ర్యాలీ మార్గ మధ్యలో జాతిపిత మహాత్మా గాంధీ, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజు మాట్లాడుతూ, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందని, ఆపరేషన్ సింధూరుతో ఉగ్రవాదులను మట్టి కరిపించారని, ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశారని, శత్రు దేశానికి వణుకు పుట్టించారని, ఈ విజయం యావత్ దేశ ప్రజలందరిది అని కొనియాడారు. ఒకవైపు మన సైనికులను ప్రపంచ స్థాయి నాయకులు దేశ ప్రజల మన్ననలు పొందుతూ ఉంటే, మరోవైపు దేశ విచ్ఛిన్న శక్తులు మన సైనికుల ధైర్య సాహసాలను అవమానపరిచే విధంగా మాట్లాడడం వారి అవివేకానికి నిదర్శనమని విమర్శించారు. స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ వారి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృఢమైన సంకల్పం, నిర్ణయాత్మక నాయకత్వానికి సాయుధ దళాల ధైర్య సాహసాలు, దేశ ప్రజల ఉమ్మడి ఆకాంక్షలు ఆడవడంతో ఆపరేషన్ సింధూరు గొప్ప విజయం సాధించిందని తెలిపారు. మోదీ నాయకత్వంలో నూతన సుసంపన్న బలమైన ఆత్మ నిర్భర భారత్కు నిదర్శనమని అన్నారు. ప్రతి పౌరుడికి ఇది గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కా- కార్యవర్గ సభ్యులు మాచర్ల కుమారస్వామి, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొల్లపల్లి వీరాచారి, బీజేపీ జిల్లా కౌన్సిల్ మెంబర్ కర్ణకంటి నరేష్, పట్టణ ఉపాధ్యక్షులు బొడిగె వెంకటేష్, వేలుపుల నాగార్జున్, కాదాసు దీపిక, ప్రధాన కార్యదర్శులు గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేందర్ చారి, కార్యదర్శులు వడ్డపల్లి లక్ష్మయ్య, బొప్పిశెట్టి సాయి కుమార్, బీజేపీ సీనియర్ నాయకులు వేముల దేవేందర్ రెడ్డి, భువనగిరి రవి, తోట సమ్మయ్య, వరియోగుల అనంతస్వామి, వెల్దండి సంతోష్, బొల్లి శ్రీనివాస్, జంగపల్లి శ్రీనివాస్, ఆషాడపు శ్రీనివాస్, నారోజు నరేష్, మౌటె ఐలయ్య, సిహెచ్ రాజయ్య, రాకేష్ రెడ్డి, లకావత్ శారద, రైనా నాయక్, అనిల్ నాయక్, బూత్ అధ్యక్షులు పోగుల శేఖర్, భువనగిరి రాజేష్, నేరెళ్ల రమేష్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సంఘటనం ఒక యజ్ఞం సమిధగమన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా. మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా. తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం, తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం. ఆత్మలో నివేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగమన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాశాడా తన పేరును ఏనాడైనా. ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా. అనామికత సందేశం హైందవ జీవన సారం, అనామికత సందేశం హైందవ జీవన సారం. జనని జన్మ కారణం జన్మభూమి దీరుణం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగమన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. మమతల సిరులై తన్మయ ఝరులై మనం సాగాలి సమరం మునసాగిన శరమై. కోవెల గంటై కోటి ఆశల పంటై మనం రోగాలి జనపదాల గుండెల స్వరమై. కర్మఫలం ఆశించని ధర్మవీరులం మనం, కర్మఫలము ఆశించని ధర్మ వీరులం మనం. జయ జయ హే మాతరం, జయం జయం భారతం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగమన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం.
చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని విన్న మూలమిదే. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం వందే మాతరం. ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం వందే మాతరం. ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కథలే.
Sir స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హుస్నాబాద్ పట్టణంలో హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి పైన త్రివర్ణ పతాకం ఎగరేయాలని. ఎందుకంటే చిన్నప్పటికెళ్ళి పిల్లలు కూడా నా జెండా అన్న ఒక గౌరవము, ఒక బాధ్యతతో వస్తుంటూనే రానున్న రోజుల్లో, ఎందుకంటే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ఒక టార్గెట్ పెట్టుకోవడం జరుగుతుంది. ఎంత దానికోసం వికసిత్ భారత్ రోజు హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ రోజు మీరంతా మాత్రమే ముందుంటారు. మేము అప్పటి వరకు అందరం ముసలోళ్ళం అయిపోతాం కాబట్టి మీరందరూ పిల్లలు యాక్టివ్గా ఉండాలి. మీరే రానున్న రోజుల్లో దేశ పౌరులు, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ముఖ్యంగా అమ్మాయిలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిండ్రు. ఈ రోజులకి అందరికీ అడ్వాన్స్ గా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. గట్టిగా భారత్ మాతాకి.
జెండాతోనే ఈరోజు ర్యాలీ నిర్వహించడం సంతోషదాయకం. దేశభక్తిని చాటుకునే విధంగా మరి విద్యార్థులందరూ దేశభక్తి నినాదాలు ఇచ్చుకుంటూ సంతోషంగా ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు యాజమాన్య బృందానికి అలాగే విద్యార్థులందరికీ కూడా ప్రతి ఒక్కరికి మా బృందం తరఫున ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారం భారతదేశం మొత్తం మీద అన్ని పట్టణాల్లో, మండలాల్లో, అన్ని గ్రామాల్లో దేశభక్తిని చాటాలని, దేశ సమగ్రతను కాపాడాలని, భారతదేశం వైపు ఎవరు వేలు ఎత్తి చూపినా, భారతదేశ సమగ్రతకు భంగం కలిగించిన, మనం మొన్ననే చూసినాం ఆపరేషన్ సింధూర్ పేరు మీద మన భారతదేశం వైపు ఉగ్రవాదులు దాడి చేస్తే మనం మూడు రోజుల్లోనే ఆ పాకిస్తాన్ టెర్రరిస్ట్ స్థావరాలను ధ్వంసం చేసి మన భారతదేశ ప్రపంచంలో మన శక్తి ఏమిటో ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులం అన్నదమ్ముల్లాగా, అక్కచెల్లెల్లాగా కలిసి మెలిసి ఉండాలని, ఈ దేశం హితం కోసం, ఈ దేశం కోసం ప్రతి పౌరుడు పాటుపడాలని, ఈ దేశానికి ఎలాంటి ముప్పు వాటిల్లకుండా దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ముందుగా అడ్వాన్స్ గా ఈ ర్యాలీలను, తిరంగ ర్యాలీలను మనం పన్నెండవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు దాకా ర్యాలీలను ఏర్పాటు చేసుకొని పదిహేనవ తారీఖు రోజు జెండా వందన కార్యక్రమంలో అందరం పాల్గొని ప్రతిరోజు ఆ రోజు ప్రతి ఇంటి పైన కూడా జెండా ఎగురవేసుకొని ఈ దేశభక్తిని చాటాలని కోరుతూ ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు.